అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే S S C G D two thousand twenty six batch ఉన్నారో వాళ్ళకి ఎగ్జామ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్ జా ఎస్ఎస్సి జీడీ Jobని ఎలా Crack Cheyali అనే దాని గురించి నేను క్లారిటీ అనేది ఇస్తాను. సో నేను చెప్పింది చెప్పినట్టు నేను చెప్పేది చిన్న చిన్న పాయింట్లే. సో ఆ చిన్న చిన్న పాయింట్లు మీరు పాటించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో చాలామంది సక్సెస్ అయినారు, చూశాను కూడా. సో మీరు పదో బ్యాచ్ అనమాట. సో మీకంటే ముందుగా తొమ్మిది బ్యాచ్లను చూశాను. సో మీరు ఒక మూడు పాయింట్లు చాలా స్ట్రాంగ్గా పాటించాలి. పాయింట్ వన్, మీరు కోచింగ్ తీసుకునేది మంచి కోచింగ్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ అయి ఉండాలి. ఏది పడితే అది రో ఏదో పనికిమాల ఇన్స్టిట్యూట్లకు అంతా వెళ్తే జాబ్ అనేది మీకు రాదు. మంచి ఇన్స్టిట్యూట్ని ఎంచుకోండి. మీరు హైదరాబాద్లో ఎంచుకోండి, ఆంధ్రాలో ఎంచుకోండి. సో ఆంధ్రాలో బెస్ట్ ఇన్స్టిట్యూట్ అంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది, ప్రజెంట్గా అది ఎప్పటి నుంచో ట్రెండింగ్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్. ఏమంటే వాళ్ళు పోలీసులు పోలీసులకే కొంచెం బాగా డెప్త్గా ఉంటుంది వాళ్ళకి అక్కడ. సో జీడీ అనేది చాలా ఉపయోగపడుతుంది అక్కడ ఎస్ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో. తెలంగాణలో అయితే చాలా ఉన్నాయి. ఆ దిల్సుఖ్ నగర్ పోతే ఏడైనా మొత్తం ఇన్స్టిట్యూట్లే. సో ఆ ఇన్స్టిట్యూట్లో మీ ఏదో మీకు నచ్చిన ఇన్స్టిట్యూట్ ఎంచుకోండి. లేదు ఆంధ్రాలో శ్యామ్ కాకపోతే ఇంక వేరే ఏదైనా బాగుంది అని మీరు చూసింటే సో దాంట్లో జాయిన్ అవ్వండి. సో ఎందుకంటే ఇంక ఎగ్జామ్ దగ్గర వచ్చేసింది, ఇంకా రేపు నెలలో ఎగ్జామ్ ఉంటుంది. రేపు నెల లాస్ట్లో ఉంటుంది, ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడు ఇచ్చినారు. ఒకవేళ ఇరవై మూడు కాకపోయినా ఫిబ్రవరి లాస్ట్కైనా ఉంటుంది, లేదా మార్చ్ ఫస్ట్ వీక్లో అయినా ఉంటుంది. ఆ టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే మీకు ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఈ వన్ మంత్ అయినా సరే మీరు ఖచ్చితంగా కోచింగ్ వెళ్ళండి, లేదా ఇంటికాడ నుంచి దూరం పోండి, మీ ఇంటికి దగ్గర ఉండకూడదు. సో వేరే చోట ఎక్కడైనా మీ ఫ్రెండ్ రూమ్లోనో ఎక్కడో చోట ఉండండి. అక్కడ ఉండి ఫోన్కి దూరంగా ఉండండి. ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ చేస్తారో లేకపోతే ఎప్పుడో ఒక టైమింగ్ అనేది పెట్టుకోండి. నేను ఈ టైంలోనే ఫోన్ వాడాలి, ఇంకే టైంలోనూ నేను ఫోన్ వాడకూడదు అనే ఒక కాన్సెప్ట్ పెట్టుకోవాలి. సో మీరు ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొంతమంది మాకు ఆఫ్లైన్ కోచింగ్ మేము వెళ్ళలేము, అంత డబ్బులు లేవు, మేము ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటాము అంటున్నారు. సో ఆన్లైన్ కోచింగ్ తీసుకునేది కూడా స్టాండర్డ్ ఆన్లైన్ కోచింగ్ తీసుకోండి. సబ్జెక్టు డెప్త్గా ఉండాలి. సో మూడు వందల ముప్పై తొమ్మిది, రెండు వందల ఇరవై తొమ్మిది, నూట తొంభై తొమ్మిది అలా అవి పనికిరావు. అదేదో వాళ్ళు ఆ లాభం కోసం యూట్యూబ్ వాళ్ళు ప్రమోట్ చేస్తూ ఉంటారు కానీ దాంట్లో వర్త్ ఉండదు. సో మ్యాక్సిమం స్టాండర్డ్గా ఉండేది ఒక మూడు వేలు అట్లుంటుంది, మూడు వేలు నాలుగు వేలు అలాంటిది తీసుకోండి. సో ఎవ్రీ డే ఒక సబ్జెక్ట్ పూర్తిగా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చదవాల్సింది మూడే మూడు సబ్జెక్టులు, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్. ఈ మూడు సబ్జెక్టులే పట్టుకోవాలి మీరు మేజర్గా. మిగతా జనరల్ సైన్స్ మీరు చదివితే చదవండి, లేదా అట్ట చదువుకొని ఊరికే నార్మల్గా చదువుకొని వెళ్ళిపోండి. సో ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో సబ్జెక్ట్ చదవండి.
సో ఏదైతే ఇప్పుడు రీజనింగ్ చేస్తున్నారు, ఆ రీజనింగ్ అనేది ఒక టైం పెట్టుకోండి. Ten days, five days, six days, seven days అనేది పెట్టుకోండి. సో ఆ టెన్ డేస్ అనేది ఆ సబ్జెక్ట్ పూర్తి మీరు ఎప్పటి నుంచో చదువుతుంటారు కాబట్టి నేను ఇప్పుడు షార్ట్గా చెప్తాను, మీరు ఎలాగైనా వేసుకోండి. ఒక సబ్జెక్ట్ పూర్తిగా చదివిన తర్వాతే ఇంకో సబ్జెక్ట్కి అనేది వెళ్ళండి. సగం సగం చేయొద్దండి. ఒక సబ్జెక్ట్ పూర్తి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ సబ్జెక్ట్ని రివిజన్ చేసిన తర్వాత ఒకసారి రివిజన్ చేస్తే చాలు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ సబ్జెక్ట్ రీజనింగ్ అయిందా మళ్ళీ అర్థమెటిక్, అర్థమెటిక్ అయిందా మళ్ళీ ఇంగ్లీష్. ఈ మూడు సబ్జెక్టులు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ సబ్జెక్టులు అనేది దీన్నే మళ్ళీ ఎక్కువగా ఈ మూడు సబ్జెక్టులు ఎక్కువగా రివిజన్ చేయండి, ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. సో నువ్వు ఏ రోజైతే ఏం చదువుతావు, ఈ రోజు నేను ఇది చదివినానంటే ఆ రోజు నాటికి నువ్వు ఖచ్చితంగా దానికి సబ్జెక్ట్కి సంబంధించి నువ్వు ఎగ్జామ్ రాయాల్సిందే. సో ఎగ్జామ్ అలా రాసినావంటే నీకు వెంటనే మైండ్కి ఎక్కేస్తుంది, బాగా గుర్తుండిపోతుంది. సో ఆ ఎగ్జామ్ రాయడానికి టెక్స్ట్ టెక్స్ట్ బుక్ యాప్ ఉంటుంది, దాని సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సో ప్రతిరోజు డైలీ మీరు ఎగ్జామ్ ఎన్ని రాస్తారో సో మీకు అంత ఈజీగా మార్క్స్ ఎక్కువ మార్క్స్ గెయిన్ చేయడానికి ఉంటుంది అన్నమాట. తక్కువ చదివినా పర్లేదు, ఎక్కువ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేసే విధంగా చూసుకోండి, ఎక్కువ ఎగ్జామ్స్ రాయండి. సో ఎక్కువ ప్రాక్టీస్ చేయండి వాటి గురించి. సో ఈ మూడే మూడు పాయింట్లు, మంచి ఇన్స్టిట్యూట్ని ఎంచుకోవాలి, రెండు ఫోన్కి దూరంగా అనేది ఉండాలి. మీరు ఏ రోజైతే చదివినారో ఆ రోజు చదివిన ఆ రోజు సాయంత్రంకే మీరు ఎగ్జామ్ అనేది రాయాలి. ఏదైతే అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ మూడు సబ్జెక్టులు ఉన్నాయో ఈ మూడు సబ్జెక్టులు మీరు బాగా కంఠస్థం పట్టేయాలి. సో మీకు ఈ మూడు సబ్జెక్టులు ఏదో ఒక సబ్జెక్ట్ కష్టంగా ఉంటుంది ఖచ్చితంగా, ప్రతి ఒక్కరికి అందరూ అన్నీ రావు. సో అర్థమెటిక్ వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి అర్థమెటిక్ రాదు. రీజనింగ్ ప్రతి ఒక్కరికి వచ్చి ఉంటుంది ఖచ్చితంగా. So decide job deciding factor ఏదంటే రీజనింగే. రీజనింగ్లో ఒక్క బిట్టు కూడా పోకూడదు. ఇరవై క్వశ్చన్లు ఇస్తే ఇరవై ఇరవైకి దిగిపోవాలి అట్టే. సో అలా అలా రీజనింగ్ ప్రిపేర్ అవ్వండి. సో ఇంగ్లీష్ అనేది ఖచ్చితంగా మీకు వచ్చినా రాకపోయినా మీరు చేయాల్సిందే, ఎందుకంటే ఇంగ్లీష్ జా చేస్తేనే నీకు జాబ్, లేకపోతే రాదు. సో అర్థమెటిక్ అనేది ఎవడు చేయలేడు, సగం చేస్తే సగం చేయలేడు వాడు. సో అర్థమెటిక్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై క్వశ్చన్లు ఉన్నాయనుకోండి, ఇరవై క్వశ్చన్లో పదో పన్నెండో పదమూడో చేస్తాడు, అంతకుమించి ఎవడు చేయలేడు. కానీ రీజనింగ్ ఇరవై ఇరవై చేస్తారు, ఇంగ్లీష్ ఇరవై ఇరవై పెట్టేస్తారు. సో ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు అర్థమెటిక్ని కొంచెం తక్కువగా చూసి మిగతా రెండు సబ్జెక్ట్ని మార్క్స్ గెయిన్ చేసుకొని జనరల్ సైన్స్ని పెంచుకోండి. బొత్తిగా నాకు మ్యాథ్స్ రాదనేది సరే లైట్గా నేను మ్యాథ్స్ చేయగలను అనుకుంటే కొన్ని మెయిన్ మెయిన్ టాపిక్లు ఎంచుకొని మిగతా రీజనింగు ఇంగ్లీష్ ఫుల్గా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ దానికి న్యాయం చేయండి, మిగతా జనరల్ సైన్స్ చూసుకోండి అనమాట. సో మీ వీక్నెస్ని బట్టి అది చేసుకోండి. సో ఇప్పుడు నేను ఏదైతే చెప్పినానో చిన్న చిన్న పాయింట్లు, ఈ పాయింట్లు మీరు గట్టిగా పట్టుకున్నారంటే ఈజీగా అనేది సక్సెస్ అయిపోతారు హండ్రెడ్ పర్సెంట్. సో దాన్ని చూసుకొని ఫోన్కు దూరంగా ఉండి బాగా చదువుకోండి. సో తర్వాత రన్నింగ్ ప్రాక్టీస్ అనేది, రన్నింగ్ ఎలా ప్రాక్టీస్ చేయాలి అనే దాని గురించి చెప్తాను ఇప్పుడు నేను. సో మీకు రన్నింగ్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఫిబ్రవరి ఎగ్జా ఎగ్జామ్ అయిపోతే మార్చ్, ఏప్రిల్, మే, జూన్, జూలై, ఆగస్ట్ ఆగస్ట్లో ఉంటుంది ఎగ్జామ్, ఆగస్ట్లో ఉంటుంది ఫిజికల్. జూలైలో అంతా వర్షాలు ఉంటాయి, ఆగస్ట్లో ఉంటుంది ఫిజికల్. మ్యాక్సిమం ఆగస్ట్లోనే ఉంటుంది. ఆ టైం వచ్చినప్పుడు చెప్తా, ఇప్పుడైతే తెలీదు. అప్పుడు వచ్చినప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేస్తాను ఆగస్ట్లో ఉంటుందని చెప్పి. సో మీకు వినాయక చవితి ఆ టైం మూమెంట్ ఉంటుంది కదా, ఆ మూమెంట్లో మీకు ఫిజికల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో మీరు ఫిజికల్ అనేది ఇప్పటి నుంచి డైలీ ప్రాక్టీస్ చేయాలి. సో వన్ పాయింట్ సిక్స్ మీకు అవసరం లేదు. సో అమ్మాయిలకి వన్ పాయింట్ సిక్స్ అవసరం, కానీ అబ్బాయిలకైతే అవసరం లేదు. వన్ పాయింట్ సిక్స్ కూడా ఎవరు టైమింగ్ పెట్టుకుని అమ్మాయిలు పరిగెత్తద్దండి. సో మన వీడియో అమ్మాయిలు కూడా చూస్తారు కాబట్టి చెప్తాను. సో మీరు నార్మల్గా నిలపకుండా స్లో స్లో స్లోగా స్లో స్లోగా పరిగెట్టండి. వన్ అండ్ హాఫ్ మంత్ వరకు డైలీ మీరు వెళ్ళాల్సిందే. సో ఏదైతే వన్ పాయింట్ సిక్స్ కేఎం ఏదైతే అమ్మాయిలు ఉన్నారో మీకు టూ కిలోమీటర్స్ డైలీ వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి. ఎక్కువగా స్పీడ్ పోవాల్సిన అవసరం లేదు. ముక్కుతోనే గాలి పీల్చుకోండి, తల దించుకోండి. సో కాళ్ళు టో మీద పరిగెత్తడానికి ప్రాక్టీస్ చేయండి, అంతే. వన్ అండ్ హాఫ్ మంత్ వరకు మీరు టూ కిలోమీటర్ డైలీ స్లోగా వెళ్ళాలి. అక్కడ చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేయాలి, మళ్ళీ రిటర్న్ వచ్చేయాలి, అంతే. అదే మీ పని. తర్వాత నేను ఫిజికల్ గురించి డెప్త్గా తర్వాత మీకు నేను చెప్తాను. ఏదైతే అబ్బాయిలు అయితే ఉన్నారో ఫైవ్ కేఎం అనేది టైమింగ్ పెట్టుకొని ఐదు కిలోమీటర్ వేయద్దండి. స్లోగా one month one and half month స్లోగా ఆరు కిలోమీటర్ల వరకు డైలీ మీరు నడుచుకునైనా వెళ్ళండి, లేదా వాకింగ్ చేసుకుని అయినా వెళ్ళండి, లేదా కొంచెం స్లోగా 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 ఆరు కిలోమీటర్లు అనేది వెళ్ళండి. సో సో అలా చేసుకుంటూ చేసుకుంటూ వస్తే ఆటోమేటిక్గా బండి దారిలో ఉంటుంది అన్నమాట, ట్రాక్లో ఉంటుంది అప్పుడు. సో ఇప్పుడు ఆటోమేటిక్ కనెక్ట్ అవుతుంది. మీరు అప్పటికప్పుడు ఎంచుకోవాలంటే రన్నింగ్ అనేది ఇబ్బంది అవుతుంది. ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు ఎక్కువ రన్నింగ్ చేయొద్దండి. ఎక్కువ రన్నింగ్ చేస్తే చదవబుద్ధి కాదు, నిద్ర వచ్చేస్తుంది. తక్కువ రన్నింగ్ చేయండి, కానీ చేయాలి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కట్ ఆఫ్ అనేది ఎవ్రీ ఇయర్ కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది, ఎవ్రీ ఇయర్. ఇప్పుడు నేను తొమ్మిది బ్యాచ్లు చూశాను, ఇప్పుడు మీ పదో బ్యాచ్ కూడా నేను చెప్తాను. కొంతమంది అన్న పేపర్ భయంకరమైన రాడు టఫ్, మాకు కట్ ఆఫ్ తగ్గిపోతుంది అని అంటారు. కొన్ని కేటగిరీల్లో ఓబీసీ కావచ్చు, లేదా ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, లేదా యూఆర్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు. మ్యాక్సిమం you you're పెరుగుతుంది కట్ ఆఫ్. ఈడబ్ల్యూఎస్ కానీ, ఓబీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ వీటిల్లో ఒక్కోసారి జనరల్ ఏరియా కానీ, నక్సల్ ఏరియా కానీ, బార్డర్ ఏరియా కానీ, బార్డర్లో మంది కాదు, ఓన్లీ మంది నక్సలు, నక్సల్ ప్రభావిత ప్రాంత నక్సల్ జిల్లాలు, నెక్స్ట్ జనరల్. సో ఇప్పుడు ఏదైతే ఈ నక్సల్ నక్సల్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో, ఈ నక్సల్ డిస్ట్రిక్ట్లోనో లేకపోతే నార్మల్ జనరల్లోనో జనరల్లోనో అక్కడక్కడ పోస్టులు ఎక్కువ ఉంటాయి, కాంపిటీషన్ పడిపోతుంది సడన్గా, ఫిజికల్లో రాలిపోతారు. ఎగ్జామ్లో చాలామంది వస్తారు, మొత్తం ఫిజికల్లో మొత్తం పడిపోతుంది. ఆ ఫిజికల్లో ఫిజికల్ వచ్చే కొందికి ఒక పోస్ట్కి ఒకడే ఉంటాడు, లేదా ఒక పోస్ట్కి ఇద్దరు ఉంటారు, వన్ is to two రేషియోలో ఉంటారు. మెడికల్ పిలిచే కొందికి వాడు వన్ is to one కూడా ఉన్నాడు.
అప్పుడు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళ కట్ ఆఫ్ పెంచి తగ్గి ఆ ఆ కట్ ఆఫ్ అయినా తీసుకుంటాడు, లేదా కట్ ఆఫ్ కొంచెం తగ్గుండే వాళ్ళని కూడా తీసుకుంటాడు. ఫిజికల్లో ఏం చేస్తాడంటే కట్ ఆఫ్ తక్కువ ఉండే వాళ్ళని కూడా పిలుస్తాడు. వాడు ఏదైతే ఫిజికల్ కట్ ఆఫ్ ఇచ్చాడో ఆ ఫిజికల్ కట్ ఆఫ్ కంటే తక్కువ వాళ్ళని పిలుస్తాడు. అంటే ఆ కేటగిరీలో పోస్టులు మిగిలిపోతాయి, బ్యాక్లాగ్ పడకూడదు అనే కాన్సెప్ట్. అది గవర్నమెంట్ రూల్ అది. సో దాన్ని ఎవరు ఏం చేయలేం. సో దానికంటే ఆ cut off physical cut off ఉండే తక్కువ ఉండే వాళ్ళని పిలుస్తాడు. ఆ పిలిచినప్పుడు ఆ మెడికల్కి పోయే కొందికి ఆ పైన ఉండే కట్ ఆఫ్ మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు మెడికల్ ఎగిరిపోతుంటారు కొంతమంది. లాస్ట్ వరకు ఎవడుంటాడో ఎవడికి తెలియదు. ఎగ్జామ్లో టాప్ టాప్ వస్తాడు, వాడు ఫిజికల్ ఎగిరిపోతాడు. వాడు ఫిజికల్లో బెస్ట్గా ఉంటాడు, వాడు ఎగ్జామ్లో ఎగిరిపోతాడు. సో ఈ రెండిట్లో అట్ట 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 నార్మల్గా ఉంటాడు, దేనికి పనికి రాకుండా. వాడు మెడికల్ లేపేస్తాడు, ఫైనల్ మెరిట్ లిస్ట్ లేపేస్తాడు, ట్రైనింగ్కి వెళ్తాడు. ఎప్పుడు ఏది ఎటు తిరుగుతుందో తెలియదు అనమాట త్రీ స్టేజెస్లో. సో ఎటు నుంచి అటు ఎటు నుంచి అటు మారిపోతారు అన్నమాట. సో అప్పుడు ఏం చేస్తాడు, ఇప్పుడు ఏదైతే ఆ కేటగిరీలో పోస్టులు మిగిలిపోతున్నప్పుడు ఆ ఫిజికల్లో వాడు పెట్టిన కట్ ఆఫ్ కంటే తక్కువ కట్ ఆఫ్ వాళ్ళని పిలిపిస్తాడు. మెడికల్లో సేమ్ అలాగే వాళ్ళని పిలిపిస్తాడు తక్కువ కట్ ఆఫ్ వాళ్ళని. ఫైనల్ మెరిట్ లిస్ట్లో కూడా ఆ మంచి మార్కులు వచ్చిన వాళ్ళు మెడికల్లో ఎగిరిపోయింటారు, అప్పుడు కట్ ఆఫ్ తగ్గించి పిలుస్తాడు. ఆ కట్ ఆఫ్ తగ్గించి పిలిచినాడని చెప్పి అన్ని అందరి కేటగిరీలు కట్ ఆఫ్ తగ్గించడు. సో కట్ ఆఫ్లు అనేది పెరుగుతుంది. సో అక్కడున్న కాంపిటీషన్ బట్టి, మీరు పరిగెత్తి రన్నింగ్ బట్టి, మీరు అక్కడ మెడికల్లో క్వాలిఫై అయిన దాన్ని బట్టి కట్ ఆఫ్ అనేది వాడు తగ్గించి కొన్ని కొన్ని కేటగిరీలో తగ్గించి తీసుకుంటాడు. మేమున్న బ్యాచ్లో ఈడబ్ల్యూఎస్ వాళ్ళని అప్పుడు మా దగ్గర మేము ఉన్నప్పుడు మాకంత యాభై ఏడు యాభై ఏడు కాదు నలభై తొమ్మిది ఎంతో ఎంత కట్ ఆఫ్ ఉండింది అప్పుడు మాకు. నలభై తొమ్మిది నలభై ఎనిమిదో కట్ ఆఫ్ ఉండింది. వాడికి ముప్పై నాలుగు ముప్పై మూడు కట్ ఆఫ్ వచ్చింది, వాడు జాబ్ వచ్చింది ఈడబ్ల్యూఎస్ వాడికి. ఏమంటే అక్కడ కాంపిటీషన్ లేదు పాపం, వాళ్ళు స్ట్రెంత్ ఎవరు లేరు, వాళ్ళకి ఎవరికి అవగాహన లేదు, లేకపోతే ఫెయిల్ అయిపోయినారో మనకు తెలియదు అది. సో వాళ్ళు కట్ తగ్గించేసి తీసుకున్నారు. వాడు అసలు ఫిజికల్ లిస్ట్లో వాళ్ళు ఇచ్చిన కట్ ఆఫ్కి వాడు ఫిజికల్ లిస్ట్లో ఎలిజిబిలిటీ లేదు, కానీ వాడు ఫిజికల్కి పిలిచినారు. తర్వాత మెడికల్ లిస్ట్లో వాళ్ళు ఇచ్చిన కట్ ఆఫ్కి వాళ్ళకి మార్క్స్ లేవు, కానీ అయినా పిలిచినారు. ఎందుకంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా మందిని పిలుస్తారు అనమాట. ఆ విధంగా ఇప్పుడు పిలిచినప్పుడు లక్ మీద వచ్చేస్తారు. సో అప్పుడు కాంపిటీషన్ లేకపోతే కట్ ఆఫ్ తగ్గించి పిలుచుకుంటారు. అలా అని చెప్పి పూర్తిగా కట్ ఆఫ్ అనేది తగ్గదు. So every year cut off అనేది పెరుగుతుంది. ఏ గవర్ ఈ గవర్నమెంట్ జాబ్ కాదు, ఏ గవర్నమెంట్ జాబ్ అయినా సరే మ్యాక్సిమం పెరగడానికే చూస్తుంది, కానీ తగ్గడం అనేది చాలా తక్కువ అనమాట, ఎక్కడో రేర్. సో దాన్ని చూసుకొని సో వంద దాటిస్తే వాడు ఏదో ఒక జాబ్లో ఉంటాడు ఖచ్చితంగా. సో వంద దాటించడానికి ట్రై చేయండి. సో ఈ మూడు సబ్జెక్టులు కానీ మీరు అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ పట్టుకొని లైట్ కరెంట్ అఫైర్స్ అవి ఇవి చూసుకున్నారంటే మీరు వంద ఈజీగా అనేది దాటిస్తారు. సో ఇది వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్న చిన్న ట్రిక్కులు ఉన్నాయి, ఈ చిన్న చిన్న పాయింట్లు ఏదైతే ఉన్నాయో సింపుల్గా అనిపిస్తాయి, కానీ దాన్ని వాళ్ళు దాన్ని పాటించి చూడండి, మీకు ఎంత బాగా సక్సెస్ అవుతారనేది. సో ఇది video. Thank you so much. జై హింద్.